ఒక సహోదరి యేసుక్రీస్తు మరి మూడు మేకులు పీక్కోలేడా అనే వీడియో మాట్లాడినప్పుడు ఒక సహోదరి ఆ వీడియోకి కామెంట్ చేసింది. ఏంటంటే, మరి ఇంగ్లాండ్ దేశంలో మందిరాలు అనగా చర్చెస్ గుడులుగాను అలాగే పబ్స్గాను మార్చేస్తున్నారు. మరి యేసుక్రీస్తు వెళ్ళి వాటిని ఆపలేడా అని ప్రశ్నించింది. అమ్మ తల్లి, నీకు చక్కటి సమాధానం చెప్తున్నాను. దయచేసి మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మంచి అవగాహన కలగాలని నేను కోరుకుంటున్నాను. మీ సందేహ సలహాలు కూడా నాకు అవసరం. తప్పనిసరిగా కామెంట్ చేయండి. దానికి ఖచ్చితంగా మనం సమాధానం ఇవ్వాలి ప్రతి ఒక్కరికి కూడా. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అయితే మరి నిజానికి ఎందుకు యేసుక్రీస్తు వారు ఆపలేకపోతున్నాడు అని నువ్వు అనుకుంటున్నావు? కానీ అసలు ముందు అసలు గుడి అంటే ఏంటో తెలుసుకోవాల్సినట్టు బాధ్యత నీకు ఉంది. అది బైబిల్ నుంచి అయినా కానీ, మీ యొక్క భగవద్గీత నుంచి అయినా కానీ. సో ముందు నేను చాలా గుడి అంటే ఏంటో వివరంగా చెప్తాను. ఆ తర్వాత నువ్వు ప్రశ్నకు మరి ఆ సమాధానము నువ్వే సరి చేసుకో. దేవుడు ఎలాంటి వాడు అంటే, చాలామంది ప్రజలు దేవుణ్ణి ఎలాంటి వాడు అనుకుంటున్నారంటే, మరి గాలి దేవుడు, నీరు దేవుడు, నిప్పు దేవుడు, సూర్యదేవుడు, చంద్రదేవుడు, అలాగే క్షేత్రము, అలాగే రాయి, అన్నము అని అనేక రకాలుగా మరి పిలుచుకుంటూ ఇలాంటి వాడే దేవుడని అనుకుంటున్నారు. అది తప్పు. అసలు దేవుడు క్షేత్రమా? క్షేత్రం అంటే దేవుని ఆలయము. క్షేత్రం అనగా ఆలయం, దేవాలయము అంటే దేవుడు నివసించే స్థలము. చూడండి, ఆలయంలో దేవుడు లేడు. ఆలయము ఎప్పటికీ కూడా దేవుడు కాడు. అయితే భారతదేశంలో అనేక క్షేత్రాలు ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. క్షేత్రం అనగా గుడి, మరి దేవుడు కాడు. క్షేత్రము అంటే ఏమిటో మరి చూద్దాం. భగవద్గీత 13వ అధ్యాయం 2వ శ్లోకంలో ఈ విధంగా రాయబడి ఉంది చూడండి. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతత్ యోవోతిత్తం ప్రాహం క్షేత్రజ్ఞ ఇతి తద్విధం అని. దీని భావం ఏంటంటే, కుంతిపుత్ర అర్జున, ఈ శరీరము క్షేత్రమని చెప్పబడుచున్నది. ఈ శరీరమందు ఆత్మ అనే క్షేత్రజ్ఞుడు ఉన్నాడు. దీనిని ఎవరైతే ఎరుగుదురో వారే క్షేత్రమై ఉన్నారు. దీని భావం ఏంటంటే, నీ దేహంలోనే ఆ దేవుడు ఉన్నాడు, అంతేగాని మరి ఆ హస్తకృతమైనటువంటి ఆలయంలో దేవుడు ఉండడు అని దీని భావం ఇంకా స్పష్టంగా నేను వివరిస్తూ ఉన్నాను. అయితే బైబిల్ ఏం చెప్తుంది ఆలయం గురించి అంటే చాలా స్పష్టంగా చెప్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3 అధ్యాయం 16, 17 వచనాల్లో ఈ విధంగా రాయబడింది. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరు ఎరుగరా? చూడండి, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారు. అంటే చూడండి, ఈ యొక్క మరి భగవద్గీతలో చెప్పిన విషయం, బైబిల్లో చెప్పిన విషయం ఒకటే కదా. మీరు ఆలయమై ఉన్నారు, అంతేగాని క్షేత్రం గుడిలో దేవుడు లేడు, ఆలయం దేవుడు కాదు, ఆలయంలో దేవుడు లేడు, నీ దేహంలోనే దేవుడు ఉన్నాడు అని పద్య భావం తెలియపరుస్తుంది. బైబిల్ కూడా అదే బోధిస్తుంది. అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయము 19వ వచనంలో కూడా ఈ విధంగా రాయబడింది. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు అని చెప్తున్నాడు. అంటే పరిశుద్ధాత్ముడుకు ఆలయమై ఉన్నారని మీకు తెలియదా? అదే చెప్తున్నాడు. ఈ శరీరం ఆత్మని క్షేత్రజ్ఞుడు ఉన్నాడు అని భగవద్గీత బోధిస్తుంది. ఇదే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయం 16 నుంచి 18 వచనాలు ఈ విధంగా రాయబడి ఉంది. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఎవరంటే మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకే దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారు దేవుడై యుందును, వారు నా ప్రజలై యుందురు అంటున్నాడు. చూసారు ఎంత చక్కగా. అంటే దేవుడు మరి గుడిలో ఉన్నాడా, మందిరాల్లో ఉన్నాడా, ఆలయంలో ఉన్నాడంటే మనలోనే దేవుడు నివసిస్తానంటున్నాడు. మనమే దేవుని ఆలయం అంట. అమ్మా తెలుసుకుంటున్నావా? నీ కొరకే చక్కగా వివరిస్తాడు. మరొక విషయం, అపోస్తల కార్యము 7 అధ్యాయము 47, 50 వచనాలు ఒకే విధంగా ఈ విధంగా రాయబడింది. ఏంటంటే, అయితే సొలొమోను ఆయన కొరకు మందిరం కట్టించెను, అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, హస్తకృతమైన ఆలయములు ఎంత మాత్రము నివాసము చేయను అంటున్నాడు. చూసారా? మీరు నా కొరకు ఎటువంటి మందిరం కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతమైన ఆలయములో నివసింపడు. తల్లి అర్థమైందా? సర్వోన్నతుడు అనగా దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు హస్తకృతం అంటే మన చేతితో కట్టుకున్నట్టు మందిరాల్లో ఆయన నివాసం చేయడు. చూడు, ఇంగ్లాండే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచంలో ఎక్కడ మందిరాలు మరి గుడులుగా మారిపోయినా, లేదా పబ్స్గా మారిపోయినా, హోటల్గా మారిపోయినప్పుడు కూడా దేవునికి ఎలాంటి సంబంధం లేదు. కేవలం అది మనుషులకు సంబంధించిందే. ఒక కమ్యూనిటీ హాల్ టైప్ అది. ప్రజలంతా ఏకమై అక్కడ కూర్చుని దేవుని వాక్యాన్ని బోధించుకుంటారు అంతే. అంతేగాని ఇంటింటికి తిరిగి చెప్పుకునేది కాదు. కాబట్టి నీ ప్రశ్నకు చక్కటి సమాధానం దొరికిందని నేను అనుకుంటున్నాను. భగవద్గీత నుంచి చెప్పడం జరిగింది. దయచేసి తల్లి, నీకే కాదు ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మరి గమనించుకోవాలని కోరుకుంటున్నాను. మీరు కూడా చక్కటి కామెంట్స్ చేసి లైక్స్ ఇవ్వండి, చక్కటి సమాధానాలు ఇస్తారని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. Thank you all. God bless you all.